గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to మనం టీవీ. నేను దుర్గా. రఘురామకృష్ణంరాజు గారికి బీజేపీ నుంచి ఎంపీ టికెట్ ఇస్తారని అందరూ ఆశించారు, కానీ అది జరగలేదు. అయితే ఇప్పుడు టీడీపీ నుంచి ఆయన ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్లుగా మనకు వార్తలు వినిపిస్తున్నాయి. అయితే దీని గురించి పూర్తి సమాచారం తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ analyst and social activist Krishna Kumari గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే.
రఘురామకృష్ణంరాజు ఇప్పుడు అంత ట్రెండింగ్ టాపిక్ అనుకోవాలి మనం మాట్లాడుకున్నట్లు. అంటే ఆయనకి టికెట్ ఇస్తారు, ఆల్రెడీ ఆయన సిట్టింగ్ ఎలాగో సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు కాబట్టి సో నర్సాపురం నుంచి బీజేపీ అభ్యర్థిగా ఆయనకి టికెట్ ఇస్తారని అందరూ ఆశించారు. సో ఆయన కూడా అదే అనుకున్నారు, బట్ ఇవ్వలేదు. సో ఇవ్వలేదు, వాళ్ళు ఏమంటున్నారు మా పార్టీలో జాయిన్ అవ్వలేదని ఇవ్వలేదని ఒకటేసరి అది పక్కకి పెడితే ఇంకొకటి ఇప్పుడు ప్రధానంగా మనకి ఏం వార్త వినిపిస్తుంది అంటే టీడీపీ నుంచి ఐదర్ ఎంపీగా కాకపోయినా ఎంపీగా ఇచ్చే ఛాన్స్ ఉంటే ఇస్తాము, ఇవ్వకపోయినా ఎమ్మెల్యేగా అయినా అసెంబ్లీ ఎలక్షన్స్ లో పోటీ చేయించి తర్వాత అధికారంలోకి వస్తే మంత్రివర్గంలో అంటే టీడీపీ ఫామ్ చేసే మంత్రివర్గంలో ముఖ్యంగా హోంమంత్రి ఇస్తాము అని ఒక హామీ వచ్చినట్లుగా మనకి వార్తలు వినిపిస్తున్నాయి. ఎంతవరకు వాస్తవం అంటారు? అసలు ఆయనకి ఏ ఏ పార్టీ నుంచి టికెట్ వచ్చే అవకాశం ఉందంటారు?
మొదటి నుంచి అండి రఘురామకృష్ణరాజు ఒక వ్యూహాత్మకమైన అడుగులు వేస్తారు ఎవరైనా సరే. ఆయన ఒక వ్యూహాత్మకమైన తప్పిదం చేశారు.
ఓకే,
అదేంటి అంటే ఎవరమ్మకు పుట్టిన బిడ్డ ఎక్కెక్కేడ్చారు అని. ఆయన అసలు ఏ పార్టీ చెప్పండి మీరు?
ఈ ప్రస్తుత వైసీపీ నుంచి అయితే గెలిచారు ఎస్,
గెలిచారు కానీ వైసీపీతోనే సున్నం పెట్టుకున్నారు. అంటే తప్పనే కాదు నా ఉద్దేశం, వైసీపీతో సున్నం పెట్టుకోవడం తప్పు కాదు. మీరేం చేయాలి అప్పుడు? వైసీపీతో సున్నం పెట్టుకున్న తర్వాత నేను ఈ పార్టీలో మనగలలేను, నేను ఈ పార్టీలో కష్టం నాకు అనుకున్నప్పుడు మీరు ఆ పార్టీలో నుంచి బయటకు వచ్చేసేసి మీరు చేయాల్సింది ఏంటి అంటే, ఏ పార్టీ నాకు సూట్ అవుతుంది, ఏ పార్టీ నాకు సూటబుల్, నన్ను ఇమిడ్చుకోవాలి, నేను ఇమడాలి, అలాంటిది ఏంటి అని ఆయన చూసుకుని ఆ పార్టీలో జాయిన్ అవ్వాల్సింది.
ఎస్, ఎస్,
ఇప్పుడు సమయం మించిపోయింది, ఆఖరి క్షణం. ఇప్పుడు మీకు ట్రైన్ టికెట్ కావాలి అంటే సింపుల్గా చెప్తున్నా, ఎప్పుడు బుక్ చేసుకుంటాం?
యా, ముందే బుక్ చేసుకున్నాం, one or two months. Yes,
ముందు బుక్ చేసుకుంటాము. అది ఇది కాదనుకుంటే తత్కాల్లో కూడా బుక్ చేసుకుంటాం.
ఎస్,
కానీ మీరు తత్కాల్లో కూడా బుక్ చేసుకోకుండా ట్రైన్ ఇంకొక ఐదు నిమిషాల్లో వస్తుంది అనగా స్టేషన్కి వచ్చి నాకు బెర్తే కావాలి అని కూర్చున్నట్లుగా ఉంది.
ఓకే,
ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. అయితే ఈ ఈ సందర్భంగా ఆయన మరి ఇది ఇలాంటి ప్రమాదం ఉంటుందని అనుకున్నారా అనుకోలేదా ఏంటి అనేది అర్థం కావట్లా. నిజానికి రఘురామకృష్ణంరాజు అనే వ్యక్తి గనక లేకపోయి ఉన్నట్లయితే గనక ఒక వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారికి అభిమాన పుత్రుడుగాను లేకపోతే అనుంగు శిష్యుడుగాను ఎంతో గౌరవంతో ఎంతో ఇష్టంతో జగన్మోహన్ రెడ్డికి చాలా సాయం చేశాడు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ఇలా ఉన్నాడు అంటే ఆయన మాయోపాయాల వల్ల ఉన్నాడు ఉన్నాడు అది ఒకటి వాస్తవమే. కానీ అతనికి చాలా సహాయ సహకారాలు అందించాడు. తనకున్న తెలివితేటల వల్ల కావచ్చు, తనకున్న డబ్బుల వల్ల కావచ్చు, ఏదైనా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి దగ్గర చాలా డబ్బులు ఉండొచ్చు, కానీ ఒకప్పుడు ఇలాంటి డబ్బులు రఘురామకృష్ణంరాజు దగ్గర ఎప్పటి నుంచో ఉన్నాయి, రెండు మూడు తరాలుగా ఉన్నాయి వాళ్ళకి డబ్బులు. అయితే ఏది ఏమైనప్పటికీ ఇక్కడ జరిగింది ఏంటి అంటే, అందరికీ జ్యోతిష్యం చెప్పే బల్లి కుడితిలో పడింది అన్నట్లుగా అందరి రాజకీయాలకి సంబంధించి ఒక డేటా పెట్టుకుని, చాలా ఇన్ఫర్మేషన్ పెట్టుకుని, చాలా యంత్రాంగం మంత్రాంగం ఉండి కూడా ఇవాళ క్రాస్ రోడ్స్లో నాకు సీట్ ఎవరిస్తారు అనే పరిస్థితి రఘురామకృష్ణంరాజుకి జరగడము అనేది కారణం ఏంటి అంటే కొంచెం ముందు చూపు లోపించటం.
అంటే ఆయన చేసుకున్నదే అంటారు, అంటే మేడం తిరుపతి నుంచి బీజేపీ అభ్యర్థి ప్రకటించినప్పుడు కూడా ఆయన అప్పటికి ఇంకా జాయిన్ అవ్వలేదు.
ఆయన చేసుకున్నదే.
ఎప్పుడైతే ఎంపీ సీట్ ప్రకటించారో ఆయన తర్వాత జాయిన్ అయ్యారు వెంటనే. సో అందుకే ఈయనకు కూడా అలా ఇస్తారని ఆశించారు కదా, మరి ఈయన విషయంలో ఎందుకు అలా జరగలేదు?
ఇప్పుడు కొంతమంది డీప్ రూటెడ్గా పనిచేసిన వాళ్ళు ఉంటారండి, వాళ్ళకి వాళ్ళని పార్టీలు కావాలనుకుంటాయి. ఈయన కూడా పార్టీలు కావాలనుకునే వ్యక్తే, కాదనేం కాదు. ఆయన ఆ నర్సాపురంలోనే పోటీ చేస్తా అంటున్నారు. ఆ నర్సాపురం సీటు బీజేపీ అడిగింది.
ఓకే.
చంద్రబాబు నాయుడు కూడా ఎందుకు ఓకే చేశాడు నర్సాపురం సీటు అంటే, బీజేపీ వాళ్ళు ఇస్తారు సీటు అనుకున్నారు, ఈయనకి ఇస్తారనుకున్నారు.
ఈయనకి ఇస్తారని
అలా అనుకోకపోయి ఉంటే కనుక అసలు నర్సాపురం ఇచ్చేవాడే కాదు, నర్సాపురం టీడీపీ తరఫున రఘురామకృష్ణరాజు పోటీ చేసి ఉండేవాడు. అందుకే నేను అనింది ఎవరికి పుట్టిన బిడ్డ ఎక్కెక్కేడ్చును అని. ఈయన ఎవరో ఏదో ఒక పార్టీని నమ్ముకుని ఉంటే వాళ్ళ ప్లానింగ్లో ఈయన ఉండేవాడు. ఇప్పుడు ఈయన సడన్గా వెళ్ళి వాళ్ళ ప్లానింగ్లోకి ఈయన వెళ్ళాలి అంటే ఎక్కడవుతుంది చెప్పండి? అది పొరపాటు జరిగింది. ఒక కనీసం సంవత్సరం ముందు ఆయన అందులోంచి వైసీపీ పార్టీలో నుంచి బయటకు వచ్చేసేసి, మీరు ఎప్పటి నుంచో తిరుగుబాటు జన్ బావుట ఎగరేశారు జగన్మోహన్ రెడ్డి మీద. మొదటిసారి ఆయన బయటకు వచ్చి మాట్లాడింది ఎప్పుడు అంటే మూడు రాజధానుల విషయం దగ్గర నుంచి రఘురామకృష్ణరాజు మాట్లాడుతూనే ఉన్నాడు కదా. అప్పటి నుంచి ప్రతి దానిలోనూ ఆయన విభేదిస్తూ ఉన్నాడు. అలాగే దాని తాలూకు ఆయన ఎలాంటి పరిస్థితికి వెళ్ళి చావు దాకా వెళ్ళి, అంటే చావు కూరలోకి వెళ్ళి వెనక్కి వచ్చాడు.
అప్పుడు అసలు నిజానికి ఆయన చనిపోవాలి లెక్క ప్రకారం. అలాగే ఇంకొకటి, రఘురామకృష్ణంరాజుకి ఉన్న స్టేటస్కి కానీ, స్ట్రేచర్కి కానీ, ఆయనకున్న బిజినెస్లకు కానీ, ఆయనకున్న డబ్బులకు కానీ, ఆయన కొంతమంది పనికిమాలిన వాళ్ళ చేతిలో మాటలు పడాల్సినంత కర్మ అయితే రఘురామకృష్ణంరాజుకి లేదు. కానీ వైసీపీ పార్టీ కక్షగట్టి ఆ శ్రీరెడ్డితోటి, అలాగే అమెరికాలో ఉండే పంచ్ ప్రభాకర్ అనే వాడితోటి ఎన్ని మాటలు మాట్లాడిచ్చిందండి. అంటే అతను రాజకీయంగా మాట్లాడాడు రఘురామకృష్ణరాజు, మీరు కూడా రాజకీయంగా మాట్లాడండి. మాట్లాడుకోకుండా మీరు ఎన్ని బూతులు మాట్లాడిచ్చారు, ఎన్ని అవాకులు చవాకులు పేల్చారు, ఎంత దారుణంగా చేశారు అంటే ఇది మట్టుకు సహించే విషయం అయితే కాదు. అంత అంత అవమానం పడ్డాడు ఒక రకంగా. అయితే అసలు ఈ ఈ అవమానాలు చూసిన తర్వాత అసలు నీకు ఛీ రాజకీయాలు నాకు ఎందుకైనా వెళ్ళిపోవాలి, లేదంటే రాజకీయాలను రూల్ చేయాల్సిన పరిస్థితికైనా రావాలి. ఒక ముఖ్యమంత్రి క్యాండిడేట్కి ఉండాల్సినంత స్ట్రేచర్ ఉంది అతని దగ్గర. కాకపోతే ఎక్కడో అన్నీ ఉండి అల్లుడి నోట్లో సెల్లాగా ఆయన పొరపాటు జరిగింది అంతే. ఇంకా దాన్ని ఇవాళ సరిదిద్దుకోవాలి అంటే కూడా అంత ఈజీగా లేదు,
ఎస్, అంటే పరిస్థితి చేదాటిపోయిందంట.
పరిస్థితి చేయి దాటిపోయింది. ఏ ఏ పార్టీ నాకు ఇస్తుందా సీటు అని ఎదురు చూడటం. ఇప్పుడు బీజేపీ ఇస్తుంది అని అనుకున్నారు, మరి బీజేపీ ఎందుకు ఆయన పట్ల కొంచెం సీతకన్ను వేసిందో తెలియదు. చాలామంది మాట్లాడుకునేది ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి చక్రం తిప్పాడు అని మాట్లాడుతున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి చక్రం తిప్పితే తిరిగేంత పార్టీయా బీజేపీ పార్టీ అని కూడా ఆలోచించాలి.
అంటే తెర వెనక వీళ్ళిద్దరు ఒకటే అని మనం ఎప్పటి నుంచో వింటున్నాం కదా. సో అంటే ఇప్పుడు పొత్తు ధర్మం పొత్తులో కలిసినప్పటికీ కూడా అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన వ్యతిరేకి కాబట్టి ఆయనకు సీట్ ఇవ్వలేదు అని అయితే మనకి అదే వినిపిస్తుంది మేడం ప్రచారం.
అవును, ఆ ప్రచారం అయితే అదే జరుగుతుంది. ఈ లెక్కను చూస్తే గనక మరి ఇంత ప్రమాదకర స్థాయిలో ఈ పొత్తుందా అనిపిస్తుంది.
ఎస్, అప్పుడు పొత్తు మీద అనుమానాలు వస్తాయి.
పొత్తు మీద అనుమానాలు వస్తాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు పరిస్థితి ఏంటి ఈ లెక్కన? ఇప్పుడు అతను ఒక ఈ ఈ పొత్తులో లేకుండా ఈ పొత్తుల్ని ప్రభావితం చేయగలిగే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అంటే అంటే బీజేపీ కూడా ఒకవేళ ఏమైనా రఘురామకృష్ణరాజుకు భయపడుతుందా? ఇది కూడా ఆలోచించాలి కదా మనం.
అంటే దేనికి మేడం?
ఏమో ఇప్పుడు చంద్రబాబు నాయుడు అంటే కూడా బీజేపీకి పడదు కదా. ఇప్పుడు ఏదో వాళ్ళకి ఆ రాష్ట్రంలో కాసిన సీట్లు తెచ్చుకోవాలని ఆరు ఎంపీ అత అతని మీద పై చేయి సాధించి ఆరు ఆరు సీట్లు సం తీసుకున్నారు కదా. ఆరు సీట్లు తీసుకునేంత పరిస్థితి వాళ్ళకుందా?
ఓకే,
అయినా తీసుకోగలిగారు కదా. ఏదైనా కానీ ఇవాళ నయానా భయానా సామభేద దాన దండోపాయాలు అన్నిటినీ ఉపయోగించి అందరినీ కబళించి వేస్తుంది బీజేపీ పార్టీ.
అసలు ఆ కబంధ హస్తాల్లో నుంచి ఎంత తొందరగా బయటకు వస్తే అంత మంచిది. ఇంకొకటి కూడా చెయ్యొచ్చు. అసలు అసలు కాంగ్రెస్ పార్టీ ద్వారా ఎందుకు రఘురామకృష్ణరాజు ప్రయత్నం చేయకూడదు? అసలు ఆయన రాజకీయ జీవితం మొదలైందే కాంగ్రెస్ పార్టీ నుంచి.
కానీ మేడం ఆయన గత కొన్ని రోజులుగా అంటే I mean మన కొన్ని నెలలు అనొచ్చు, సంవత్సరాలు అనొచ్చు, ఆయన టీడీపీ పార్టీకి సంబంధించిన మీటింగ్స్కి వస్తారు. అంటే టీడీపీ అని చెప్పుకోనప్పటికీ
మరి చేరాలి కదా, నేను అనేది అదే.
ఇండైరెక్ట్ గా మద్దతు ఇస్తారు.
ఇవన్నీ కుదరవండి రాజకీయాల్లో. నువ్వు నువ్వు శత్రువో మిత్రువో తేల్చుకోవాలి, నువ్వేంటో చెప్పాలి, ప్రజలకు తెలియాలి నువ్వేంటో.
ఓకే,
ప్రజలు ఊహించుకుంటా కూర్చోవాలి ఈయన కోసం, ఈయన ఎక్కడికి వెళ్తాడు, ఏం చేస్తాడు, ఎట్లా, ఏ పార్టీలో చేరతాడు, ఏం చేస్తాడని ఊహించుకోవాలా ప్రజలు. ప్రజలకు ఆ ప్రజలు ఎందుకు? ప్రజలకి క్లారిటీ కావాలి, మనకు కూడా క్లారిటీ ఉండాలి, ప్రత్యర్థులకు కూడా క్లారిటీ ఉంటుంది అప్పుడు మన మీద. అంతేగాని మనం ముసుగువీరుల్లాగా ఉంటామంటే కుదరదు కదా. అసలు ఇప్పుడు మంచి అవకాశం ఏంటంటే ఆయన కాంగ్రెస్లో చేరితే గనక, షర్మిల నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీలో చేరితే గనక, చేరి నరసాపురంలో పోటీ చేస్తే గనక అప్పుడు తెలుస్తుంది అది అసలైన పోరాటం అంటే.
ఓకే
అసలు వీళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడడం దేనికి? కాంగ్రెస్ పార్టీకి ఒక జవం జీవం ఇచ్చినట్లు అవుతుంది, ఒక ఉత్సాహాన్ని ఇచ్చినట్టుంటుంది, కాంగ్రెస్ పార్టీని మళ్ళీ పునరుజ్జీవింపజేసినట్టుంటుంది.
ఓకే సో
పాత కాంగ్రెస్ వాళ్ళందరూ కాంగ్రెస్కి వచ్చేస్తారు వైసీపీని వదిలిపెట్టి. వైసీపీ మునిగే పడవ ఇప్పుడు, వైసీపీ ఎట్టి పరిస్థితుల్లో గెలవదు. అలాంటప్పుడు ఎవరు ఎవరితోటి వస్తారు చెప్పండి? ఆల్టర్నేటివ్ ఏంటి తెలుగుదేశానికి? అందుకని మనము రాజకీయాల్లో అందుకే హత్యలు ఉండవు, ఆత్మహత్యలే ఉంటాయి. ఇప్పుడు సరైన నిర్ణయం తీసుకోకపోవడమే ఆత్మహత్య.
సో ఇప్పుడు ఆయన చేతులారా ఆయన చేసుకున్నారు అంటారు.
ఆయనే చేసుకున్నారు.
అయితే మేడం మరి ఒకవేళ మనం ఇప్పుడు వార్త విన్నట్లుగానే ఆయన టీడీపీ నుంచి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తారు, ఎట్టి పరిస్థితుల్లో ఒకవేళ ఎంపీ కుదరకపోతే అట్లీస్ట్ ఎమ్మెల్యేగా ఆయన ఇస్తాము, మంత్రివర్గంలో చోటిస్తామని హామీ వచ్చినట్లు మనకైతే చంద్రబాబు గారు హామీ ఇచ్చినట్లుగా వినిపిస్తున్నాయి వార్తలు. సరే, అది ఎంతవరకు వాస్తవం పక్కన పెడితే, ఈయన ఎంపీగా కంటెస్ట్ చేసి ఆల్రెడీ సిట్టింగ్ ఎంపీ ఎమ్మెల్యేగా అసలు కంటెస్ట్ చేస్తారా? అది చిన్నది కదా, ఎంపీతో కంపేర్ చేసుకుంటే ఒక నియోజకవర్గం, ఇది ఏడు నియోజకవర్గాలు ఉంటే అందులో ఒక నియోజకవర్గం.
ఎందుకండి ఇప్పుడు ఎంపీలు ఎమ్మెల్యేలుగా పోటీ చేయట్లా?
అదే ఈయన చేస్తారా అసలు అని నాకు అనుమానం.
పోయినసారి రేవంత్ రెడ్డి ఎంపీనా ఎమ్మెల్యేనా? ఎంపీ.
ఎస్, ముఖ్యమంత్రి అయ్యారు కదా మేడం.
ఎమ్మెల్యేగా పోటీ చేశాడు. ముఖ్యమంత్రి అవుతారో అవరో, కానీ ఎమ్మెల్యేగా అయితే పోటీ చేశారు కదా. ముఖ్యమంత్రి అయ్యేదాకా ఆయన ఏంటి ఎమ్మెల్యేనా, అవునా కాదా?
Yes, of course.
అలాగే ఇప్పుడు బండి సంజయ్, అరవింద్ ఎందుకు ఎంపీ స్థానాలని సిట్టింగ్ ఎంపీలు అయ్యుండి కూడా ఎమ్మెల్యేలకు ఎందుకు పోటీ చేశారు?
ఓకే, సో అంటే ఇక్కడ ఏదైనా మంచి పదవి కానీ ఏదైనా దొరికితే వస్తుంది అనేసా?
ఇప్పుడు రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేమండి, దేనికైనా సిద్ధంగా ఉండాలి. అందుకే ఈయన ఒక పార్టీని నమ్ముకుని ఉన్నట్లయితే గనక ఈయనకి ఈయన పరిస్థితి వాళ్ళు ఇలా ఉండేది కాదు.
అంతే అంటారు. మరి ఒకవేళ అసలు ఆయన ఇండిపెండెంట్ గా పోటీ చేసే ఆలోచనలో, అంటే ఏ పార్టీలోనూ జాయిన్ అవ్వట్లేదు, సో ఒకవేళ నర్సాపురం నుంచి ఆయనకు ఎలాగో ఆల్రెడీ సిట్టింగ్ కాబట్టి ఇండిపెండెంట్ గా పోటీ చేసే అవకాశం ఏమైనా ఉందంటారా మేడం?
ఇండిపెండెంట్గా పో పోటీ చేసేదానికన్నా కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తే ఆయనకి మంచిదండి, ఉత్తమం.
ఆహా.
ఇప్పుడు ఎంతో కొంత కాంగ్రెస్ పిచ్చోళ్ళు ఉంటారు కదా, కాంగ్రెస్ అంటే మొదటి నుంచి నమ్మే వాళ్ళు ఉంటారు కదా, ఆ ఆ కాంగ్రెస్ ఓట్లు పడతాయి కదా. ఆయన కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తే ఓట్లు చీల్చిన వాడు కూడా అవుతాడు కదా.
అంటే ఇప్పుడు ఎలాగో ఈయన వైసీపీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు కాబట్టి ఆ ఓట్లన్నీ
ఆ ఓట్లు కూడా అందులో ఉన్న కాంగ్రెస్ వాళ్ళు వేస్తారు ఓట్లు. పైగా ఈయనకి పర్సనల్ ఇమేజ్ ఉంది ఆ కాన్స్టిట్యున్సీలో, ఆ ఓట్లు పడతాయి.
కాంగ్రెస్ కి బలం తక్కువ ఉంది కదా మేడం.
ఇప్పుడు బలం తక్కువ ఉందని మనం అనుకుంటున్నాం, సరైన నాయకుడు లేక కూడా బలం బలహీనంగా పడి ఉండొచ్చు కదా. ఇప్పుడు వైసీపీలో ఉన్నంత ఎవరండి? కాంగ్రెస్ వాళ్ళు కాదు. ఆయన ఏమన్నా ఆయన వైసీపీ డిఎన్ఏతో ఏమన్నా రాజకీయ నాయకులు తయారు చేశాడా జగన్మోహన్ రెడ్డి? అసలు ఆయనే వైసీపీ కాదు నన్ను అడిగితే, ఆయనే అసలు కాంగ్రెస్ పార్టీలో ఎంపీగా గెలిచినోడు.
ఎస్.
అందుకని ఇప్పుడు ఎవరైతే వైసీపీ మీద కోపం ఉందో పాత కాంగ్రెస్ వాళ్ళకి వాళ్ళందరూ వస్తారు కదా. పైగా ఈయన పర్సనల్ ఇమేజ్ ప్రకారం వస్తారు, తెలుగుదేశం అభిమానులు వేసే అవకాశం ఉంది. అసలు ఈయన కాంగ్రెస్ నుంచి పోటీ చేయడం కరెక్ట్ స్ట్రాటజీ.
ఓకే మేడం, మొత్తానికైతే త్రిబుల్ ఆర్ గారి గురించి అసలు చాలా చర్చ జరుగుతోంది, ప్రజలందరికీ కూడా చాలా ప్రశ్నలు ఉన్నాయి. అసలు ఆయన ఎంపీగా పోటీ చేస్తారా, ఎమ్మెల్యేగా చేస్తారా, టీడీపీ నుంచా, జనసేన, బీజేపీ, ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు మీరు కొత్తగా కాంగ్రెస్ నుంచా అని ఇంకొకటి అంటున్నారు. సరే, అసలు ఆయన ఇండిపెండెంట్ గా కూడా అని ఒక ఆలోచన ఉన్నప్పటికీ స్టిల్ మీరు కొత్తగా కాంగ్రెస్ పార్టీ నుంచి చేస్తే ఇంకా బాగుంటుంది అంటున్నారు. చూద్దాం అసలు ఆయన ఏమనుకుంటున్నారు, ఆయన మైండ్ లో ఏముందో తెలియదు. అసలు ఆయన ఏమనుకుంటున్నారు, ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు, దానికి ప్రజలు ఎలా స్వీకరిస్తారు, ఇవన్నీ చూద్దాం madam. Thank you so much.
Thank you.